ओभ्य नम हरे ओम ओम शिवगोत्रोद्भवस्या वेकटेशरो नम देश नापल्लिविंदींदमश भवशंकरनाम देश ध्रुवता सहा कुटुंबस्याम सहसिंगेश्वर स्वामी देव संकल्पेना पूजा ओम ओ शिवाय नम ओम महेश्वराय नम शां नम

నమస్కారం అండి రంగ రంగారెడ్డి జిల్లా బాలాపుర మండలం నదురుగులో ఉన్నటువంటి శ్రీ మాతృదేవి అనాథుల శాస్త్రలింగేశ్వర దివ్యక్షేత్రంలోనే మతి స్థిమితమైనటువంటి నూట ముప్పై మంది అనాథులకు అభాగ్యులకు కీర్తిశేషులకు మురుకొండ గోపాలకృష్ణ గారి పెద్ద కర్మ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు అల్పాహార కార్యక్రమం నిర్వహించేవారు వారి యొక్క కుటుంబ సభ్యులు వెంకటేశ్వరరావు గారు నాంపల్లి రవీందర్రావు గారు భవానీ శంకర్ గారు ధృవతారా గారు కావున వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా ఆయుర ఆరోగ్య భోగభాగ్యాలతో పాటు శ్రీ సహస్ర నింగేశ్వర దివ్యక్షేత్రం నుంచి ఆశీస్సులు వారికి ఎల్లవెలెలా ఉండాలని కోరుకుంటూ మాతృదేవభావ అనాథుల సహస్ర లింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుంచి కీర్తిశేషులకు మురుకొండ గోపాలకృష్ణ గారి వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఇలాంటి సేవా కార్యక్రమాలు ఈ మాతృదేవ భవ శాస్త్ర లింగేశ్వర దివ్యక్షేత్రంలో మరెన్నో జరిపించాలని కోరుకుంటూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అల్ప అల్పాహార కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది అన్నదాతా సుఖీభవ అన్నదాతా సుఖీభవ అన్నదాతా సుఖీభవ ధన్యవాదాలు